హాయ్ అండి, నేను Geetha Godavari ammayiని. ఈరోజు నేను చూపించే టమాటా పచ్చడి చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మా నాన్నగారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు లారీలోనూ ఇలాంటి పచ్చడి ఎక్కువ చేసుకుంటూ ఉండేవారు. అంటే కొంచెము కర్రీస్ అవి వండుకోవడానికి టైం పట్టుద్దని ఇలాగ చక్కగా టమాటా పచ్చడి చేసుకుండేవారండి. అసలు ఎంత కమ్మగా ఎంత బాగుండేదో. అప్పుడప్పుడు ఇంటి దగ్గర కూడా ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉండేవారు. మా చిన్నతనంలోనూ చాలా రుచిగా ఉండేది. సరే, నేను అదే పద్ధతిలో ఒకసారి చేద్దామని చెప్పి చేస్తున్నానండి. ఇలా టమాటాలు, పచ్చిమిర్చి మనము తీసుకోవాలి, కొత్తిమీర తీసుకోవాలి. ఇదిగోండి, టమాటాని ఇలా రెండు భాగాల కింద కట్ చేసుకోవాలి. ఇలా దీంతో తురుముకోవాలండి. లేదంటే గట్ట చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా తురుముకుంటే ఏమిటంటే చక్క తొందరగా మగ్గుతుంది, పచ్చడి కూడా మనకి గుజ్జుగా బాగుంటుంది. అందుకని నేను ఈ విధంగా తురిమాను. లేదనుకుంటే చిన్న చిన్న మనం ఆనియన్స్ ఎలా ముక్కల కింద కట్ చేసుకుంటామో ఆ విధంగానే కట్ చేసుకోవచ్చండి. అలాగైనా సరే తొందరగానే మగ్గిపోతాయి. నేనైతే ఈ విధంగా తురిమాను. ఇలా మొత్తం టమాటాలన్నీ కూడా ఇలా రెండు భాగాల కింద కట్ చేసుకుని దీంతో తురుముకోవాలండి. చాలా గుజ్జు కింద వస్తుంది ఇలా తురుముకుంటే. చాలా రుచిగా ఉంటుందండి. మనం రోట్లో చేస్తే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. నేను ఈ పచ్చడి చేసినప్పుడు కూడా మా నాన్నగారు అదే అన్నారు, అమ్మ నేను ఎలాగైతే చేశానో సేమ్ నువ్వు అలాగే చేసావని చెప్పాను అన్నారు. అంతేనండి. ఇలాగ మనము మొత్తం అన్ని టమాటాలన్నీ కూడా ఈ విధంగా తురుముకోవాలి. తురుముకుంటే మనకి ఇదిగో చూసారు కదా, ఈ విధంగా గుజ్జు కింద వస్తుంది. అంతేనండి. ఇంక ఇవి ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి మనకి ఘాటుకి ఎంత అయితే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదండి టమాటా చట్నీ. నేనైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నాను. ఇదిగోండి, కొత్తిమీర కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి, తొందరగా మగ్గుతుంది. చక్కగా సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా ఇగో ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మొత్తము పచ్చిమిర్చి కూడా కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే ఘాటుగా పచ్చడి బాగుంటుందండి. ఇంక ఈ విధంగా పచ్చిమిర్చిని కొత్తిమీర కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలండి. నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత మనం ఒక పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇదే నూనెలోను జీలకర్ర వేసుకుని వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని నెక్స్ట్ కొత్తిమీరని కూడా వేసేసుకోవాలండి. వేసుకుని బాగా మగ్గపెట్టుకోవాలి. గరిటెతో తిప్పుతూ ఉండాలండి. త్వరగానే మగ్గిపోతాయి, ఎంతో సమయం పట్టదు. మనం చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాం కదా. ఈ విధంగా మొత్తం అన్నీ త్వరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు ఏదైతే ఉందో ఇదిగో చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. ఈ టమాటా గుజ్జును కూడా మనము వేసేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కొత్తిమీరలోను ఒక పిక్క చింతపండు కూడా వేసేసుకోవాలి దీంతో పాటు. అప్పుడు మనకి చింతపండు కూడా మగ్గుతుంది. ఈ మూడు బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు మనము ఈ టమాటా గుజ్జుని మగ్గపెట్టుకోవాలి. అసలు ఈ పచ్చడి మాత్రం అండి మనం రోట్లో చేస్తే ఏం టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ వస్తుంది.
నేను చేస్తుంటే పక్క నుండి మా నాన్నగారు నేను ఇలాగే చేసేవారు అమ్మ డ్యూటీలో అని చెప్పని అన్నారు. అప్పుడైతే వాళ్ళు గ్లాసులు ఉంటాయి కదండి, పొడుగు గ్లాసులు, ఆ గ్లాస్ తోటి మొత్తం అంతా మెదిపేసేవారంట. అప్పుడు పప్పు గుర్తులు గట్టి ఏమి ఉండే కాదు కదండి. ఇంకా అసలు అలాగే సేమ్ టు సేమ్ ఇప్పుడు నేను అలాగే చేశాను. మా డాడీని నేను అడిగాను, అప్పుడు మీరు చేసుకుండేవారు కదా పచ్చడి చాలా బాగుంటుంది కదా అని చెప్పని అడిగితే, అవునమ్మా అలాగే ఇలాగే చేయాలని చెప్పని అన్నారు. అసలు ఎంత బాగుందోనండి ఈ పచ్చడి మాత్రం. నాకు మా చిన్నతనం రోజులు గుర్తొచ్చాయి పచ్చడి చేసి తినేటప్పుడు. ఈ విధంగా మొత్తం మనము టమాటా ముక్కలంతా కూడా మగ్గపెట్టుకోవాలి. ఇదిగోండి ఇంక మనకి మొత్తము పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదిగో పప్పు గుర్తుతోటి ఇలా మెదుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇంక ఈ విధంగా మెదుపుకుని మనం వెల్లుల్లి రేకలు తీసుకుని కొంచెము వెల్లుల్లిని ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద చితక్కొట్టుకుని ఇందులో వేసేసుకోవటమేనండి. మనం వేసుకుని పప్పు గుర్తు మొత్తం అంతా మెదుపుకోవడమే. చూసారు కదా ఇలాగా. అంతేనండి, మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఆనియన్స్ వేసుకుని వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకుని అసలు తింటే రోట్లో చేసిన పచ్చడి కన్నా కూడా రుచిగా ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మాలాగా కొత్త యూట్యూబర్లకు కూడా సపోర్ట్ చేయండి. అసలు చూశారు కదా పచ్చడి ఎంత బాగుందో. Thanks for watching అండి.